ఈ రోజు నేను ఒక డిఫరెంట్ ఫీల్ ఇచ్చే ఒక వెంచర్ కి వచ్చాను. కోనసీమ ఐడియా ఉంది కదా, మొత్తం పంట పొలాలు, కొబ్బరి చెట్లు, సేమ్ ఇది కూడా మీకు ఇంకో కోనసీమలా అనిపిస్తుంది. వచ్చే దారెంబడి అంతా పొలాలు, కొబ్బరి చెట్లు, కానీ ఎక్కడో లాంగ్ అనుకునేరు, హైదరాబాద్ కి వెరీ వెరీ నియర్ బై. ఈ యొక్క ప్రాజెక్ట్ ని ప్రజెంట్ చేస్తున్న వారు MVR గ్రూప్ నుంచి సెవెన్ హిల్స్ శాండల్వుడ్ ఫార్మ్స్. ఈ యొక్క వెంచర్ తెలంగాణ తిరుపతి అయిన మన్యంకొండ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి చాలా దగ్గరగా ఉంటుంది. ఇన్ఫాక్ట్ దాని వ్యూ వెంచర్ నుంచి కనిపిస్తుంది. అందుకు కాబోలు ఈ యొక్క వెంచర్ కి సెవెన్ హిల్స్ శాండల్వుడ్ ఫార్మ్స్ అని పెట్టారు. వెల్, ఈ యొక్క వెంచర్ వచ్చేసరికి NH 44 Bengaluru highway Jadcherla దాటిన తర్వాత వస్తుంది. జడ్చర్ల దాటి మనం ఆల్మోస్ట్ ఒక 10-15 మినిట్స్ డ్రైవ్ తర్వాత మనం రైట్ సైడ్ తిరుగుతాము. ఆ రోడ్ ఏదైతే ఉందో proposed 100 feet road, existing 60 feet road. ఈ యొక్క రోడ్ గురించి కూడా పర్టికులర్ గా మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఈ road NH 44 Bengaluru highway and NH 167 Mahabubnagar to Raichur connecting national highway ని కనెక్ట్ చేసే రేడియల్ రోడ్. ఈ 100 ఫీట్ రోడ్ లో మనం వస్తే మనకి బసవాయిపల్లి విలేజ్ అన్నది ఉంటుంది. ఆ విలేజ్ లోనే ప్రజెంట్ నేనున్న ఈ వెంచర్. ఈ వెంచర్ టోటల్ ఎక్స్టెంట్ వచ్చేసరికి 54 ఎకర్స్. చుట్టూ పంట పొలాలు, నేచర్ ని ఫీల్ అయ్యే విధంగా మంచి లొకేషన్ లో ఈ యొక్క లేఅవుట్ ఉంది. ఇక్కడ 242 స్క్వేర్ యార్డ్స్ నుంచి 1210 స్క్వేర్ యార్డ్స్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో ప్లాట్స్ అన్నవి అవైలబుల్ గా ఉంది. ఈ MVR గ్రూప్ వారు ప్రజెంట్ చేస్తున్న seven hills sandalwood farms venture MUDA పరిధిలో వస్తుంది. అందుకు గాను డెవలప్మెంట్స్ కూడా మూడా నామ్స్ ప్రకారం చేస్తున్నారు. చుట్టూ వెంచర్ 54 ఎకర్స్ మొత్తం కూడా కాంపౌండ్ వాల్ ఇస్తున్నారు. యాక్చువల్ గా ఫార్మ్ ల్యాండ్స్ కి ఇంత పెద్ద కాంపౌండ్ వాల్ చుట్టూరుగా ఇవ్వరు. 6 ఫీట్ మీకు కాంపౌండ్ వాల్ ఇచ్చి ఆ పైన 3 ఫీట్ సోలార్ ఫెన్సింగ్ ఇస్తున్నారు. మనకి ఎంటర్ అవ్వగానే వెల్కమింగ్ ఆర్చ్ ఉంటుంది. 24x7 security ఉంటుంది. Main roads 40 feet roads, internal roads అన్ని 33 ఫీట్ రోడ్స్. అన్ని రోడ్స్ కి ఎలక్ట్రిసిటీ ఉంటుంది. ఇది ఫార్మ్ ల్యాండ్ వెంచర్ కాబట్టి 8 బోర్స్ ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ లో ఉన్నాయి. ప్లాంటేషన్ అన్నిటికీ డ్రిప్పింగ్ ఇస్తున్నారు. ఇక్కడ ప్లాంటేషన్ వచ్చేసరికి శాండల్వుడ్ మెయిన్ ప్లాంటేషన్ అయితే దాంతో పాటు mahogany plants, Malabar neem plants and fruit plantation కూడా ఇస్తున్నారు. అండ్ ప్లాంటేషన్ గురించి ఎక్స్క్లూజివ్ గా చెప్పాలి, ఇక్కడ ఆల్రెడీ 2 ఇయర్స్ పైనే ఉన్న చెట్లు ఇక్కడ లైవ్ గా ఉంది. ఆల్మోస్ట్ మీకు ఒక థిక్ జంగల్ ఫీల్ ఇచ్చే అంత ఎత్తు ఎత్తు చెట్లు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ Plantation and venture maintenance company free of cost 15 years maintenance చేస్తుంది. దీనికి సంబంధించి కస్టమర్ కి అగ్రిమెంట్ కూడా ఇవ్వబోతుంది. ఇక్కడ ప్లాంటేషన్ సంబంధించి కస్టమర్ కి కంపెనీ వారు ఎంఓయు కూడా ఇస్తున్నారు. అంటే 15 ఇయర్స్ వారే ఫ్రీ ఆఫ్ కాస్ట్ మెయింటెనెన్స్ చేస్తామని. అదే విధంగా ఇక్కడ ప్లాంటేషన్ మీద వచ్చే బెనిఫిట్స్ కి రిటర్న్స్ వచ్చేసరికి కంపెనీకి కస్టమర్ కి 50-50% లో షేర్ చేయబడుతుంది. ఇది ఏ అగ్రికల్చర్ జోనో కన్జర్వేషన్ జోనో కాదండి, R1 zone. Future లో మీరు హ్యాపీగా టోటల్ ఎక్స్టెంట్ అంతా కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. 100% క్లియర్ టైటిల్. కంపెనీ వారు ఆల్మోస్ట్ 60 years link document provide చేసుకుంటున్నారు. మీరు దాన్ని స్క్రూటినీ కూడా చేయొచ్చు. ఇక్కడ 24/7 సెక్యూరిటీ ఇవ్వడంతో పాటు మొత్తం వెంచర్ అంతా కూడా CCTV surveillance ఉంది. ఇన్ఫాక్ట్ దాని యాక్సెస్ ఇక్కడ కొన్న ప్రతి కస్టమర్ కూడా ఇస్తున్నారు. అంటే మీరు ఎప్పుడైనా సరే మీ వెంచర్ మీ ప్లాట్ ఎలా ఉందో హ్యాపీగా మీరే ఓన్ గా చెక్ చేసుకోవచ్చు. అయితే ఇది వెంచర్ లో మూడా నార్మ్స్ ప్రకారం కంపెనీ సైడ్ నుంచి ఇస్తున్న జనరల్ డెవలప్మెంట్స్ అయితే ఇవి కాకుండా అడిషనల్ గా కూడా కొన్ని ఇందులో ఎమ్యూనిటీస్ ఉన్నాయి. రిసార్ట్ ప్రెసెంట్ నేను ఉన్నది కూడా రిసార్ట్ స్పేస్ లోనే ఉన్నాను. ఇక్కడ రిసార్ట్ విత్ లగ్జీరియస్ రూమ్స్ ఇవ్వబోతున్నారు. ఇందులో యాడ్ ఆన్ గా మీకు స్విమ్మింగ్ పూల్, మీరు వీకెండ్ లో వచ్చి స్టే చేయడానికి guest rooms, free of cost membership, yearly ఇన్ని టైమ్స్ మీరు విజిట్ చేయొచ్చు అన్నట్టు మెంబర్షిప్ కూడా ఇస్తారు. ఇక్కడ మీరు వచ్చినప్పుడు స్టే చేస్తే తినడానికి ఫుడ్ కోర్ట్, ఆడుకోవడానికి tennis court, football court, walk చేయడం కోసం మీకు వెంచర్ చుట్టూరుగా వాకింగ్ ట్రాక్, జాగింగ్ ట్రాక్, పిల్లల కోసం ఎక్స్క్లూజివ్ గా children play area with children play equipment లాంటి ఎన్నో ఫీచర్స్ ఇస్తున్నారు. ఇది ఓన్లీ ప్లాట్ కొన్న వాళ్ళకే కాకుండా ఈ సరౌండింగ్ లొకేషన్స్ లో రిసార్ట్స్ చాలా ఉన్నాయి. సో అవుట్ సైడ్ కస్టమర్స్ కి కూడా వీకెండ్ స్టే, రిసార్ట్ మెంబర్షిప్ లాంటివి పెయిడ్ వర్షన్స్ లో అలౌడ్ ఉంది. వేరాస్ ఇక్కడ ప్లాట్ కొన్న వారికి మటుకు ఫ్రీ ఆఫ్ కాస్ట్. సో మీకు చెప్పాను కదా చెట్లన్నీ పెద్ద పెద్దగా ఉన్నాయని. ఇక్కడ అన్ని చెట్లు కూడా నాకన్నా 2 times 3 times ఉన్నాయి. మీరు వ్యూ చూడొచ్చు. మీరు పర్సనల్ గా విజిట్ అయితే ఇంకా బాగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఈ యొక్క లొకేషన్ లో ఖచ్చితంగా అఫ్ కోర్స్ ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ లో weekend homes and farm land concept లో డిజైన్ చేసినప్పటికీ ఈ లొకేషన్ చాలా హైలైట్. ఫస్ట్లీ ఈ యొక్క వెంచర్ ఏదైతే ఉందో ఇది రెండు నేషనల్ హైవేస్ కి మధ్యలో ఉంది. జస్ట్ 5 to 10 minutes drive లోనే రెండింటిని కనెక్ట్ అవ్వచ్చు. అయితే ఈ రెండు హైవేస్ ని కనెక్ట్ చేసే ఏదైతే రేడియల్ రోడ్ ఉందో ఆ రోడ్ లోనే మనం వస్తాం. బెంగళూరు హైవే నుంచి రైట్ కి టర్న్ అవ్వగానే ఆర్మీ ట్రైనింగ్ సెంటర్ కోసం అలొకేట్ చేసిన ల్యాండ్ కనబడుతుంది లెఫ్ట్ సైడ్ లో. సో ఆన్ the way లో మీకు విలేజెస్ ఉంటాయి, హ్యాపెనింగ్స్ ఉంటాయి, బ్యాంక్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి, మంచి ఫ్లోటింగ్ ఉన్న road and in fact bunks కూడా ఉన్నాయి. నాకు అది చాలా సర్ప్రైజింగ్ గా అనిపించింది. అయితే మీకు వెంచర్ బిగినింగ్ లోనే చెప్పాను, ఇది బస్వాయిపల్లి విలేజ్ లో ఉంటుందని. ఈ యొక్క విలేజ్ గురించి కూడా డీటెయిల్డ్ గా మాట్లాడాలి. రీసెంట్ టైమ్స్ లో మీరు న్యూస్ విన్నట్లయితే ఈ బసవాయిపల్లి విలేజ్ దేవరకద్రి కాన్స్టిట్యుయెన్సీలో బ్రహ్మోస్ అని చెప్పేసి ఏరోస్పేస్ ని రీసెంట్ గా తెలంగాణ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. ఇక్కడ ఈ యొక్క విలేజ్ అండ్ సరౌండింగ్ విలేజ్ లోనే మనకి దాదాపుగా 400 ఎకర్స్ వరకు ల్యాండ్ ప్రొక్యూర్ చేసి ఇక్కడ బ్రహ్మోస్ అని ఏరోస్పేస్ మిసైల్ కి సంబంధించిన స్పేర్ పార్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ని స్టార్ట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి జీఓ కూడా రిలీజ్ చేశారు. ఇది హైవేస్ పరంగా అండ్ ఈ యొక్క విలేజ్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే, ఇంకొక స్పెషల్ ఫీచర్ కూడా ఈ యొక్క లొకేషన్ కు ఉంది. తెలంగాణ తిరుపతి అయిన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఈ వెంచర్ నుంచి కనిపిస్తూనే ఉంటుంది. అంటే ఓ మంచి పుణ్యక్షేత్రానికి కూడా చాలా చాలా దగ్గరలో ఉన్నాం. ఈ విలేజ్ కి చుట్టూరుగా కనెక్ట్ అయి ఉన్న డెవలప్మెంట్స్ అయితే ఒక్కసారి బెంగళూరు హైవే గురించి కూడా ఖచ్చితంగా మాట్లాడుకుందాం. బెంగళూరు హైవేలో every destination is a happening destination. మనం జడ్చర్లాకి నియర్ బై ఉన్నాం కాబట్టి ఇక్కడ నుంచి మనం చూసినట్లయితే జడ్చర్లలో పోలేపల్లి సెజ్, గ్రీన్ ఇండస్ట్రియల్ సెజ్, ఇక్కడ ఆల్రెడీ ఇండస్ట్రీస్ స్టార్ట్ అయిపోయి ఫంక్షనింగ్ లో ఉన్నాయి. గ్రీన్ ఎందుకన్నామంటే ఇది నో పొల్యూషన్ జోన్. అదే విధంగా ఇక్కడ మనకి జివిటిపల్లి IT park ఉంది, అమర్ రాజా గ్రోత్ కారిడార్ ఉంది. అంటే ఎంత ఎంప్లాయ్మెంట్ స్కోప్ ఉంది ఈ హైవేకి, ఈ వెంచర్ కి సరౌండింగ్స్ లో అనేది. ఇది ఎంప్లాయ్మెంట్ పరంగా అయితే బెంగళూరు హైవేకి road connectivity, rail connectivity and air connectivity. Well, road connectivity మీకు చెప్పేశాను. ఈ యొక్క లొకేషన్ నుంచి మనకి గొల్లపల్లి railway station, Balanagar railway station, Devarakadra railway station, Mahabub Nagar railway station ఈజీగా కనెక్ట్ అయిపోవచ్చు మీ కన్వీనియన్స్ బట్టి. అదే విధంగా మనకి శంషాబాద్ లో ఎయిర్పోర్ట్ ఉంది. అది కాకుండా దేవరకద్రిలో మినీ ఎయిర్పోర్ట్ ప్రపోజల్ కూడా ఉంది. అంటే connectivity extraordinary, employment extraordinary, nature ని ఎక్స్పీరియన్స్ చేస్తూ పుణ్యక్షేత్రానికి ఆనుకొని ఉంది ఈ లొకేషన్. ఇక్కడ మనకి దగ్గరలో multi speciality hospitals, international schools, SVITS engineering college, Jayaprakash Narayan engineering colleges, NMIMS లాంటి టాప్ మోస్ట్ యూనివర్సిటీ కూడా అండ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ బోలెడన్ని ఈ వెంచర్ కి చాలా చాలా దగ్గరలో ఉన్నాయి. ఇన్ని డెవలప్మెంట్స్ చెప్పాను, ఇంత మంచి కనెక్టివిటీ, ఇంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, మరి ప్రైస్ ఎంతో అని ఆలోచిస్తున్నారు కదా. ప్రైస్ కూడా హైలైట్ ఈ వెంచర్ లో. జస్ట్ 2,999, ఒక్క రూపాయి తక్కువ 3,000 రూపాయలు గజం చెప్తున్నారు. ఇన్ఫాక్ట్ ఒక 7,25,000 మీకు ఉన్నట్లయితే 242 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ సొంతం చేసుకోవచ్చు. మీరు ఇచ్చే పేమెంట్ ని బట్టి కొద్దిగా తగ్గే అవకాశం కూడా ఉంది. సో ఈ యొక్క వెంచర్ మీరు నేచర్ ని ఎక్స్పీరియన్స్ చేయాలన్నా, కమింగ్ డేస్ లో మంచి ఇన్వెస్ట్మెంట్ ఆస్పెక్ట్ కావాలనుకున్న సెవెన్ హిల్స్ వెంచర్ ని ఖచ్చితంగా విజిట్ అవ్వాలి. ఈ కంపెనీకి సంబంధించిన వారి నంబర్ ని స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్నాము, వారికి కాంటాక్ట్ చేయొచ్చు.